క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త, లూకా గారు రాసిన సువార్త 18వ అధ్యాయం 42వ వచనం. యేసు చూపు పొందుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెనని వానితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూసి దేవుని స్తోత్రము చేసిరి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం మంచి మంచి ప్రార్థన పరుల ఇంటిలో గొప్ప గొప్ప నష్టాలు ఎందుకు? మంచి ప్రార్థనా పరుల ఇంటిలోనే ఎందుకు నష్టాలు జరుగుతున్నాయి? ఈ విషయం మీద బైబిల్ గ్రంథంలో మనం చూస్తే దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఏం చేస్తారంటే పరీక్షిస్తారు. సాతాను ఏం చేస్తారంటే శోధిస్తారు. నీవు క్రీస్తుని నమ్ముకున్నావు, క్రీస్తులోనికి వచ్చావు, క్రీస్తుని వెంబడిస్తున్నావు. వెంబడించే నీవు నీ జీవితకాలం అంతా కూడా ఆయనలో ఉండాలి అని అంటే నిన్ను ఏం చేయాలి? నీకు పరీక్ష పెట్టాలి. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, పిల్లలకి సంవత్సరం అంతా కూడా ఏం చేస్తారు? చెబుతారు. సంవత్సరం వచ్చేసరికి ఏం పెడతారు? ఎగ్జామ్ పెడతారు. ఆ ఎగ్జామ్లో నువ్వు ఇప్పటిదాకా నువ్వు చదివిను, ఎలా చదివిను, చదివినవా లేదా?
అన్నది నువ్వు ఆ ఎగ్జామ్లో తేలిపోతుంది. ఆ ఎగ్జామ్ పెట్టకపోతే తేలుతుందా? తెలియదు. అలాగే ఆదిలో నుంచి కూడా దేవుడు ఏం పెట్టుకుంటూ వచ్చాడంటే ప్రతి ఒక్కరికి పరీక్ష పెట్టుకుంటూ వచ్చారు. ఆదాము అవ్వల విషయాల్లో జరిగిన విషయం కూడా అదే. దేవుడు ఆపు చేయాలి అని ఆయన ఆపు చేయగలడు, కానీ నా పిల్లలు వారు ఎలా ఉంటారు అనే పరీక్ష. ఇప్పుడు అన్ని చెట్టులు నాటి ఒక్క చెట్టు ఫలం తినొద్దన్నారు. అంటే వీళ్ళు ఏ విధంగా ఉంటారు, నేను చెప్పిన మాట వింటారా లేదా అనే విధానంలో ఏం చేశారు ఆయన? పరీక్ష పెట్టారు. ఈ రోజున కూడా జరుగుతున్న విషయం అదే. నీవు ప్రార్థన చేస్తున్నావు, నువ్వు విశ్వాసం కలిగి ఉన్నావా లేదా అన్నది దేవుడు చూస్తున్నా. నేను కలిగే ఉన్నానండి అనని పైకి చెబుతారు, మాటలు చాలా చెబుతారు, ముసుగేసుకున్నోళ్ళు చెబుతారు, వైట్ అండ్ వైట్ వేసుకున్నోళ్ళు చెబుతారు, అందరూ చెబుతారు. ఏం చెబుతారు? మేము విశ్వాసం కలిగి ఉన్నామండి. మరి విశ్వాసం కలిగి ఉన్న నీవు విశ్వాసం కలిగి ఉన్నావో లేదో నిన్ను నువ్వేం చేయాలి? పరీక్షించుకోవాలని ఆయన చెబుతూ ఉన్నారు. మరి ఆ పరీక్షించుకోవాలంటే నీకు పరీక్ష రావాలి. పరీక్ష రాకపోతే నువ్వెలా పాస్ అవుతావో ఫెయిల్ అవుతావో ఎలా తెలుస్తుంది? అబ్రహాం గారికి కుమారుణ్ణిచ్చి దేవుడు ఏం చేసిండు? మరలా అడిగారు. అలా ఎంతోమంది జీవితంలో ఇప్పుడు భక్తులకు అనారోగ్యం రాలేదా? వ్యాధులు రాలేదా? ఇవన్నీ వచ్చినాయి. వారు వారి ఆ విషయాల్లో వారందరూ కూడా నిలబడ్డారు. కానీ ఈ రోజున ఇప్పుడున్న కాలంలోని క్రీస్తుని నమ్ముకొనేది ఎందుకు అని అంటే ఎందుకు నమ్ముకుంటున్నారు? రోగాలు పోవాలని, బాగా కలిసి రావాలి అని. అంతేగాని విశ్వాసంతో మేము ఉండాలి, విశ్వాసంతో మేము బ్రతకాలనే విధానం లేదు. ఇప్పుడు ఈ వ్యక్తికి చూపు లేదు. చూపు లేని ఇతను ఏం చేసిండు? ఇక్కడ పైనుంచి చదువుకుంటా వస్తే ఈ సందర్భం అంతా వస్తే ప్రతి ఒక్కరిని ఎవరినైనా సరే, నువ్వెవరైనా సరే, నువ్వు కుంటుడువైనా గుడ్డుడువైనా మంచుడువైనా నువ్వెవరువైనా సరే దేవుడు ప్రతి ఒక్కరికి పరీక్ష అనేది ఉంటుంది. నువ్వు పేదవాడువైనా ధనవంతుడువైనా నువ్వేదైనా కానీ నేను క్రీస్తుని నమ్ముకున్నాను అని అంటే నువ్వు అందులో ఉంటావో ఉండవో అనేది పరీక్ష వస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుల ముందు ఎంతమంది?
ఎంతమంది అండి? 70 మంది. ఎంతమంది ఉన్నారు? 12 మంది ఉన్నారు. మొత్తం వెళ్ళిపోయారు. ఈ రోజున కూడా జరుగుతున్నది ఇదే. అందరూ కూడా మేము అందరూ ఆ క్రీస్తుని నమ్ముకున్నామండి, మందిరానికి వెళుతున్నాం అంటున్నారు. కానీ అందులోని నువ్వు వెళుతున్నావులే కానీ నీ భక్తి సరైనదేనా? నీకు భక్తి ఉందా? విశ్వాసం ఉందా? ఇక్కడ ఈ వ్యక్తికి చూపు లేదు. చూపు లేని ఈ వ్యక్తికి ఏమొచ్చింది? పరీక్ష వచ్చింది. ఎలా వచ్చిందో పైన వచనాల్లో 35వ వచనం నుంచి చదువుకుంటా వస్తే కనబడుతుంది. మార్గమున యేసుక్రీస్తు ప్రభువారు వెళుతుంటే ఇతను ఏం చేసిండు? కేక పెట్టిండు. కేక పెట్టిన తర్వాత అక్కడ జరిగిన విషయం ఏంటి? ఏం జరిగిందండి? అక్కడ శిష్యులందరూ కూడా ఏం చేశారు? అతన్నే ఆపు చేశారు. ఆపు చేసిన తర్వాత ఇతను ఏం చేసిండు? ఇంకా ఎక్కువ కేకలు పెట్టిన. ఏమని? దావీదు కుమారుడా, నజరేయుడైన యేసు, యేసు దావీదు కుమారుడా అని అంటే ఊరుకుండా అన్నారు. అయినా కానీ ఇంకా గట్టిగా కేకలు పెట్టిండు. అలా కేకలు పెట్టింది కాబట్టి అతను కలిగి ఉన్న విధానం ఏంటనంటే విశ్వాసం కలిగి ఉన్నాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆగి ఏమని చెప్తున్నారు? నీ విశ్వాసం ఏమని చెప్తున్నారు? వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన, నేను నీకేమి చేయగోరుచున్నాను అనగా వాడు, ప్రభువా చూపు పొందుచున్నానని అన్నాడు. యేసు చూపు పొందుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచనని వానితో చెప్పాను. చూశారండి? అంటే ఒక కేకతో ఆగితే ఉన్నట్టేనా? ఆ చూపు వచ్చేది కాదు. కానీ ఇంకా గట్టిగా ఏం చేసిండు అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఏం చేస్తారు? స్వస్థపరుస్తారు, నా కళ్ళు ఇస్తారు అని విశ్వాసం ఆయన కలిగి ఉండవు. అదే విశ్వాసం లేకపోతే ఒకసారి పిలిచి వచ్చిద్దంటావా, పిలిచినా మనం పిలిచినా చూపు వచ్చిద్దంటావా అనే అపనమ్మకం వచ్చేస్తుంది. కానీ ఇతనకు అపనమ్మిక కాదు కదా, ఇతను కలిగి ఉన్న విధానం ఏంటి? విశ్వాసం కలిగి ఉన్నాడు. ఎందుకు ఈ రోజున మంచి గొప్ప గొప్ప ప్రార్థన ఆ పరులు ఇంటిలోనే ఎందుకు నష్టాలు జరుగుతాయి అని అంటే, నీవు దేవుని పట్ల ఎంత భక్తిగా ఉన్నావు, విశ్వాసం కలిగి ఉన్నావో లేదని వస్తూ ఉంటాయి. ఈ రోజున ఒక చిన్న పరీక్ష రాగానే, అంటే ఒక వ్యాధి రాగానే, ఒక అనారోగ్యం రాగానే ఏమంటారు? దేవుడు లేడు, ఏమీ లేదు, దేవుడే ఉంటే ఎందుకంట జరిగిద్ది, దేవుడు ఉంటే అందరికీ అట్ట కలిసి వస్తుంది, మాకెందుకు కలిసి రావట్లా?
ఈ రోజున చూడండి, మనిషి ఏ విధంగా ఇదైపోయి ఉన్నాడు అంటే, దేవుడు ఏం పెడుతున్నాడనంటే పరీక్ష. అందులో నువ్వు పాస్ అవుతావా, ఫెయిల్ అవుతావా, అంటే నువ్వు దేవునిలో నువ్వు ఉంటావా, ఉండవా. నువ్వు దేవునిలో ఉంటే నీకెన్ని శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, నిందలు వచ్చినా, నీ ప్రవర్తన నువ్వు కాపాడుకొని, నీ భక్తిని నువ్వు కాపాడుకొని నువ్వు నిలబడితే దేవుడు నిన్ను హెచ్చిస్తారు. దావీదు గారు రాజు అని అభిషేకించిన తర్వాత వెంటనే సింహాసనం ఎక్కాడా? ఎన్ని రోజులు పరీక్షలు వచ్చినాయండి ఆయనకి. సౌలు చంపడానికి ఎంబడబడ్డాడు. ఎన్నో బాధలు, ఎన్నెన్నో ఎన్నో వచ్చినాయి. ఆ తర్వాతే ఆయన రాజు అయ్యిండు. ఎందుకు రాజు అయ్యిండు? అన్ని ముందు ఎందుకు శ్రమలు వచ్చాయి అని అంటే, ఆ శ్రమల్లో నెగ్గాలి. ఆ శ్రమల్లో నెగ్గితేనే నువ్వు దేనికి పనికొస్తావు? రాజ్య పరిపాలనకి. అర్థమవుతుందండి? ఇలాంటి ప్రతి ఒక్కటి కూడా దేవుడు ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఆయన ఏం చేస్తారు? పరీక్ష పెడతారు. ఆ పరీక్షలో నువ్వు పాస్ అవుతావా, ఫెయిల్ అవుతావా? భార్య ఉంది, భార్య ఖై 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 అనిద్ది, అరిచిద్ది. ఇప్పుడు నువ్వు ప్రార్థన చేస్తావు, నువ్వు ప్రార్థనకి వెళతావు. ఇప్పుడు నువ్వు నీ భార్య అరుస్తూ ఉంటే నువ్వు ఇంటికి వచ్చి ఏదన్నా అన్నావేననుకో, నీ భక్తి ఉన్నట్టేనా? ఒకసారి ఆలోచించండి. నువ్వు ప్రార్థన చేస్తావు, నీ భర్త వచ్చి నిన్ను ఏదన్నా ఒక మాట అంటాడు, వింటున్నారండి? అన్నప్పుడు నువ్వు గన నోరు తెరిచి ఏదన్నా ఒక మాట మాట్లాడితే ఉన్నట్టేనా నీ భక్తి? ఎందుకు వస్తాయి పరీక్షలు అంటే ఎందుకే వస్తాయి. నువ్వు భక్తిగా ఉన్నావా లేదా అన్నది ఏంటది? అదొక పరీక్ష. కానీ ఈ రోజున ఆ పరీక్షలో ఏమైపోతున్నారు? ఫెయిల్ అయిపోతున్నారు. నోరు కంట్రోల్లో లేదు, ప్రవర్తన కంట్రోల్లో లేదు. ఎలా నీవు పరలోకంలో ఎలా ఉంటావు? ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ లోకంలో ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఈ రోజున ఏం కరువు అయిపోతుంది అని అంటే విశ్వాసం కరువు అయిపోతుంది. దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నన్ను కాపాడుతున్నాడు, నడిపిస్తున్నాడు, ఆయన నిత్యం నన్ను చూస్తున్నాడు, నా ప్రవర్తన నా ప్రతి ఒక్కడి కూడా జాగ్రత్తగా ఉండాలి అనే విధానం మనిషి ఏమైపోయిండు? కోల్పోయిండు, లేడు.
ఏది నీ విశ్వాసం? ఎందుకు నీకు నష్టాలు జరుగుతున్నాయి అనంటే యోబు గారికి ఎందుకు వచ్చినాయి? యోబు గారు ఎక్కడైనా దేవుణ్ణి దూషించాడండి? కానీ ఆయన శ్రమల్లో నిలిచిండు. శ్రమల్లో నీవు నిలుస్తున్నావా? శ్రమల్లో ఆయన ఆ విధంగా నిలిచాడు. దేవుణ్ణి ఎక్కడైనా దూషించిండండి ఆయన? ఎక్కడా లేదు. ఎన్ని పోయినాయో అంత ఆయన కలిగి ఉన్న విశ్వాసం చివరకు దేవుడు అంతగా హెచ్చించిండు, అంతగా హెచ్చించిండు. దేవుని పట్ల నువ్వు విశ్వాసం కలిగి ఉండాలి. ఒక చిన్న ఏదన్నా ఒక నష్టం, ఏదన్నా ఒక ప్రాబ్లం వచ్చింది అని అంటే నీ భక్తి ఏమైపోతుంది? ప్రార్థన ఉండట్లేదు, వాక్యం ఉండట్లేదు, ప్రవర్తన సరిగా ఉండట్లేదు. ఏది నీ భక్తి? ఇంకా ఏది? అప్పుడు దాకా నువ్వు ఎలా ఉన్నావు? ముసుగేసుకొని ప్రార్థన చేసి నువ్వు, తర్వాత నిత్యం ప్రార్థనకి వెళ్ళి నువ్వు. కానీ ఒక చిన్న శ్రమ రంగనే ప్రార్థన లేదు, ఏమీ లేదు. ఇక ఏడపోతావు ప్రార్థనకి? ఆ దేవుడు మాకు చూసిండు, ఏడ చేసిండు? అదేనా నీ భక్తి? అదేనా నీ విశ్వాసం? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం ఏమని చెబుతున్నారంటే, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడని ప్రభువు చెబుతూ ఉంటే ఏది నీ సహనం? ఏది నీ సహనం? ఎక్కడ తెలియపరుస్తున్నావు? చూడండి, ఎన్ని వచ్చినా కానీ వీళ్ళు ఎలా ఉన్నారు? దేవునిలో నిలకడగా ఉన్నారండి, నిలకడగా ఉన్నారు. అబ్బా, ఏమి భక్తి అండి, అసలు ఈ విధంగా ఉండాలండి అనే విధానం ఎక్కడ మనిషిలో ఏమైపోతుంది? ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. నీవు కలిగి ఉన్న భక్తి, నీవు నీ ఇంటి వారందరూ కూడా ఏమవ్వాలి? మారాలి. లూదియా మారిన తర్వాత ఇంటి వారందరూ కూడా ఏమిచ్చింది? బాప్తిస్మం వారందరూ పొందారు. చెరసాల నాయకుడు కుటుంబం. అలాగే ఈ రోజున నీ కుటుంబం స్త్రీ నువ్వు మారితే, నువ్వు మార్పు చెందితే నీ కుటుంబం ఏమైతుంది? రక్షింపబడుతుంది. యోబు గారు జీవితంలో భార్య అవిశ్వాసంగా ఉన్న యోబు గారు భక్తిగా ఉన్నారు. తర్వాత లూదియా ఎలా ఉంది? తమ ఇంటి వారిని కట్టుకుంది. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఏం కలిగి ఉండాలంటే విశ్వాసం కలిగి ఉండాలి. అలా నీ విశ్వాసం కలిగి ఉంటే నీ వెనకమాల ఉన్న వారందరూ కూడా ఏమవుతారు? వారు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. కష్టం వచ్చిందని, నష్టం వచ్చిందని క్రీస్తుని వదిలిపెట్టకూడదు. ఎందుకనంటే మన కాపాడారు, మన కోసం ప్రాణం పెట్టారు. రేపు నువ్వు ఆయనతోనే ఉండాలి, మనందరం ఆయనతోనే ఉండాలి.
ఈ రోజున కష్టం వచ్చిందని నువ్వు లోకానికి వెళ్ళిపోతే, దేమా అలాగే వెళ్ళిపోయిండుగా, లోకాన్ని స్నేహించి లోకానిలోకి వెళ్ళిపోయిండు. అలా వెళ్ళిపోతే ఒక్కసారి ఆలోచించండి. నాగటి మీద చేయి పెట్టి వెనకతట్టు తిరుగువాడు దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు అని చెబుతున్నాడు. నీవు నీ కుటుంబం నిత్యము కూడా క్రీస్తులోనే ఉండాలి. నిత్యము కూడా దేవునిలో నువ్వు ఎలా ఉండాలో తెలుసా? నీ ఏరు లోపలకు పాతుకుపోవాలి, పాతుకుపోవాలి. ఆ విధంగా ఉండాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.